ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, అర్జెంటుగా నువ్వు ఇది తెలుసుకోవాలి, నీ ఇద్దరు బిడ్డలలో ఒకరికి నష్టం జరుగుతుంది, తొందరపడి వెంటనే వాటిని సరిచేయి, వెంటనే నేను చెప్పేది జాగ్రత్తగా వినమని చెప్పి బాబాగారు మన కోసం అయితే ఒక సందేశాన్ని పంపించారండి. బాబాగారు మరి మన కోసం అలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకునేందుకు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు ఉత్సాహంగా పరుగులు తీస్తూ ఉంటే ఏ తల్లికైనా కావాల్సింది అంతకు మించి ఏముంటుంది? మరి నీ బిడ్డ ఇన్ని కష్టాలు పడడానికి కారణమేంటి? నీ బిడ్డ ఎప్పుడూ తనని తాను నమ్ముకోదు, పక్క వాళ్ళు చెప్పే మాటలకి ఎక్కువ విలువనిస్తూ ఉంటుంది. తల్లిగా నీ మాట ఒక్కసారి కూడా వినదు, తను వినడానికి అస్సలు ఇష్టపడడం లేదు. దానికి కారణం కూడా పక్కన వ్యక్తులే. బిడ్డ ఎప్పుడైనా కానీ మనిషి తన మాట వినడం నేర్చుకోవాలి. పక్కని వారి మాటలను వినడం వల్ల ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలు నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈ పక్కని వారు మాత్రం ఎదుటివారు బాగుపడుతుంటే, ఎదుటివారి జీవితాల్లో సంతోషాలు వస్తుంటే అస్సలు చూసి తట్టుకోలేకపోతున్నారు. ముందుగా నువ్వు చేయవలసిన పని ఏంటంటే పక్కన వాళ్ళని దూరం పెట్టడం. అప్పుడు కాస్తైనా మనశ్శాంతి అనేది నీకు దక్కుతుంది. తన పిల్లలను తీసుకొని వచ్చేసింది, ఇక తన పిల్లల బాధ్యత తన మీదనే ఆధారపడి ఉంది. ఏ ఆధారం లేకుండా ఒంటరిగా మిగిలిపోయింది. భవిష్యత్తును తలుచుకొని బాధపడుతూ ఉంది. కానీ అన్నిటికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి నువ్వు ధైర్యాన్ని ఇస్తున్న భరోసాని నీ మాటను మాత్రం పెడచెవిన పెడుతుంది. కానీ నీకు మాత్రం తన జీవితం ఏమైపోతుందో, తన జీవితం ఎక్కడ కష్టాల్లోకి వెళ్ళిపోతుందో, నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో, నా మనవరాల భవిష్యత్తు ఏమైపోతుందో అని చెప్పి ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తూనే ఉన్నావు. నీ యొక్క ఆలోచనలు నీ పిల్లలు మాత్రం విలువ అస్సలు ఇవ్వడం లేదు. నీ ఇద్దరు పిల్లలు ఒక పిల్లలు అంటే ఇద్దరు బిడ్డలు కూడా రెండు కన్నుల లాంటి వారు. ఈ రెండు కన్నులలో ఒక కంటికి నొప్పి వచ్చినా కూడా అది మనసుకి చాలా కష్టాన్ని ఇస్తుంది. కాకపోతే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పిల్లలు ఎప్పుడూ కూడా పిల్లల్ని చూసి అంటే నీ పిల్లల్ని చూసి ఇలా సతమతం అయిపోయి ఏం చేయాలో అర్థం కాక నా పిల్లలకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయని చెప్పి మనోవేదన చెందడం వల్ల నీకు వచ్చేది ఏది కూడా ఉండదు. తల్లి, అనవసరంగా సమయాన్ని వృధా చేసుకుంటున్నావు అంతే. అలా కాకుండా వేరే వారితో చెప్పించే ప్రయత్నాన్ని కూడా చేశావు, నీ పిల్లల మనసు మారుతుంది అని చెప్పి. కానీ అది కూడా నీకు ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. కానీ నీ పిల్లల్లో కూడా మంచితనం చాలా ఉందమ్మా.
తను ఇంత బాధని అనుభవిస్తుంది. కాబట్టి తన వయసులో ఉన్న వారందరూ కూడా ఎంతో సంతోషంగా జీవితంలో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. వాళ్ళ భర్తతో, తన కుటుంబంతో సంతోషంగా ఉంటున్నారు. నా జీవితం ఏంటి ఈ విధంగా అయిపోయింది అని చెప్పి తన మనసులోని బాధే ఈ కోపానికి కారణం, ఈ ఆవేశానికి కారణం. ఈ కష్టాలన్నీ నాకెందుకు వచ్చాయి, నేను ఈ జీవితాన్ని ఈదగలుగుతానా అని చెప్పి తను ఎక్కువగా ఆలోచించి మానసికంగా చాలా ఇబ్బంది పడుతుంది, దెబ్బతింది కూడా. కానీ ఎప్పుడైనా ఒక మనిషికి మనిషి తోడుగా ఉండాలి, అండగా ఉండాలి, భరోసాని ఇవ్వాలి, నేను ఉన్నాను అనే ధైర్యాన్ని చెప్పాలి. అలా చెప్పగలిగినప్పుడు అవతల మనిషి ఏ భయం లేకుండా గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోతారు. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటి అంటే, మధ్యవర్తులతో ఎటువంటి సంబంధం లేకుండా ఎవరిని కూడా నీ పిల్లలకి మంచి చెడు చెప్పని చెప్పనివ్వకుండా, ఎందుకంటే అందరూ మధ్యలో ఎవరైతే వస్తున్నారో వారందరూ కూడా స్వార్థపరులే. వారు మీ ఇద్దరి మధ్య రగులుతున్న చిచ్చుని ఇంకాస్త ఎక్కువ చేయడానికి, పెంచడానికి అన్ని మాటలు చెప్పి చూస్తూ ఉన్నారు. నీటితో ఆర్పేయాలి, అంతేకాని మీ మధ్య ఇంకా చించును పెంచేటటువంటి మాటల్ని అస్సలు చెప్పకూడదు. నీ మనసుకు కష్టంగా అనిపించినా నీ కళ్ళల్లో కన్నీరును దాచుకుని నీ బిడ్డ భవిష్యత్తు కోసం నీ బిడ్డ భుజాన్ని తట్టు. నీ పిల్లలకి నువ్వు తోడుగా ఉన్నానన్న భరోసాని ఇవ్వు. నారు పోసిన వాడే నీరు కూడా పోస్తాడు అంటారు. ఆ భగవంతుడి మీదే మొత్తం భారం వేసి అన్నిటికీ మంచి చెడుకి కూడా ఆ భగవంతుడే ఉన్నాడని చెప్పి నీ బాధలన్నిటినీ కూడా నా బాధలుగా నా మీద భారం వేసే. నువ్వు ఆలోచించి పదే పదే తప్పు చేయవద్దు. నువ్వు ఎక్కువ ఆలోచించడం వల్ల ఎక్కువ మనస్తాపం చెందుతున్నావు, ఎక్కువగా ఇబ్బంది పడుతున్నావు. నీ కుటుంబం కోసం నువ్వు ఎవ్వరిని కూడా నమ్మొద్దు. నిన్ను నువ్వు నమ్ముకున్నావు అంతే చాలు. నా మీద నమ్మకం ఉంది కదా, అది చాలు. అంతేకాని ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా నీకు ఒక మార్గాన్ని ఏర్పరచుకో. నీకంటూ ఒక మార్గాన్ని ఏర్పరచుకుని ఆ మార్గంలో నువ్వు నడుస్తూ వెళ్ళిపోతే నిదానంగా ఈ బాధలు కూడా తగ్గిపోతాయి. మనసు కాస్త కుదుట పడుతుంది. నీకు వీలైన పని చేసుకునే ప్రయత్నం చెయ్యి. దానివల్ల నీకు ఒక రూపాయి అనేది తప్పకుండా వస్తుంది. ఆ రూపాయితో ఇల్లుని జరుపుకుంటూ ఆనందంగా గడపవచ్చు అనే ధైర్యాన్ని నువ్వు ఇవ్వాలి నీ పిల్లలకి. నువ్వు అప్పుడు అనుకుంటూ ఉంటావు, నా పిల్లలకి ఏ ధైర్యం లభిస్తుంది బాబా, ఏ అండ దొరుకుతుంది, ఒక రూపాయి ఒక రూపాయి వచ్చే ఆ పని ఎక్కడ దొరుకుతుంది, నా పిల్లలు కూడా సరిగ్గా చదువుకోలేదు అని చెప్పి, తల్లి ఇందాక నువ్వే అన్నావు కదా, నారు పోసిన వారే నీరు కూడా పోస్తారు అని చెప్పి, అదేవిధంగా ఇప్పటికీ నీ పిల్లల భవిష్యత్తుకు ఒక మార్గాన్ని ఏర్పరిచాను. ఆ భవిష్యత్తును తమ యొక్క మార్గాన్ని చక్కదిద్దుకొని ఆ భవిష్యత్తు అందంగా ఉండబోతోంది. కాబట్టి నీ పిల్లలకు ఒక రూపాయి వచ్చే మార్గాన్ని నేను చూపిస్తాను. అది నువ్వు క్రమం తప్పకుండా నీ పిల్లల చేత చేపిస్తే చాలు, అంతా కూడా సర్దుకుంటుంది. నీ మనసులో ఉన్న బాధకి న్యాయం ఉంది, తన మనసులో ఉన్న బాధకి న్యాయం ఉంది. కానీ మీ ఇద్దరి మధ్య ఉన్న దూరమే మీ మధ్య సమస్యల్ని తెచ్చిపెడుతుంది. అదే సమస్యలు మీ దుఃఖానికి కారణమవుతున్నాయి. ఒక్కసారైనా ఆలోచించావా ఎప్పుడైనా? కానీ మనిషికి ధైర్యం ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, మనిషికి ఆరోగ్యం ఉండాలి. కానీ పోరు, నష్టం, లాభం ఎంత, నీతో మాట్లాడితే నాకెంత లాభం అనేటటువంటి ఆలోచనలు అస్సలు ఉండకూడదు. మీ ఇద్దరి బిడ్డలలో ఒక బిడ్డ జాతకం అనేది వేరుగా ఉన్నాయి. ఒక బిడ్డ జాతకం కొంచెం పర్వాలేదు అని చెప్పి నీ మనసుకు అనిపించిన ఒకరి వల్ల నువ్వు మాత్రం చాలా బాధలు పడుతున్నావు, కష్టాలు అనుభవిస్తున్నావు. ఇది నీ జీవితానికి భగవంతుడు వేశారు అంటే కనుక ఇది నువ్వు శిక్షగా భావించకూడదు తల్లి. నాకు భగవంతుడు నేను తట్టుకోగలను కాబట్టే వేశారు అని చెప్పి అనుకోవాలి. నేను తోడుగా ఉన్నాను అని అనుకో తల్లి. ఒక తండ్రిగా ఎల్లప్పుడూ కూడా మీ సంరక్షణను చూస్తూనే ఉంటున్నాను. మీరు మంచి దారిలో నడిస్తే తప్పకుండా మీ వెన్నంటే నేను ఉంటాను. నా గురుబలాన్ని నీకు ఇస్తాను. ఏమాత్రం కూడా నువ్వు కంగారు పడవద్దు. ఎప్పటికైనా సరే ఈ జరిగే నష్టాన్ని ఆపు. ఈ పిల్లలు ఎవరితో అయితే మాట్లాడుతుందో వారు నీ పిల్లల జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. నీ పిల్లల్ని మానసికంగా కృంగతీయాలని చెప్పి చూస్తున్నారు. వారెవరో నీకు బాగా తెలుసు కదా. మరి ఈ మాత్రం సంతోషం లేకుండా ఉండడానికి కారణం కూడా వారే. వారి వారి మాటలు ఏ విధంగా ఉన్నాయి అంటే కనుక నీ పిల్లల మనసుని పూర్తిగా మార్చేసేలా ఉన్నాయి. వాళ్ళ మైండ్ అంతా కూడా నెగటివ్ మైండ్లా మారిపోయేలా ఉన్నాయి. మొత్తం నెగటివ్ పరంగానే వారి జీవితం ఉండబోతుందని వారికి చూపిస్తున్నారు. ఇక ఆ పిల్లలు మనశ్శాంతిగా ఎలా ఉండగలుగుతారు? పూర్తిగా మనశ్శాంతిని కోల్పోతుంది. బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధను తీర్చడానికి పది మంది పది రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కడివేడి కుండల అంటే కుండెడు పాలల్లో ఒక చిటికెడు అంటే చిన్న చుక్క విషాన్ని వేస్తే ఆ పాలు మొత్తం కూడా పూర్తిగా విరిగిపోతాయి. అలాగే ఆ పాలన్నీ కూడా విషపూరితంగా మారిపోతాయి. నీ బిడ్డ మనసులో కూడా కడివెడి పాల లాంటి అంటే మంచి మనసు ఉన్న నీ పిల్లల మనసులో వాళ్ళు విషాన్ని నింపుతున్నారు. దానివల్ల నీకు పూర్తిగా వ్యతిరేకంగా నీ పిల్లల ప్రవర్తన అనేది ఉంటుంది. దానివల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తున్నాయి. వాళ్ళు నీ మీద మనసుని విరిచేస్తూ ఉన్నారు. అంతేకాని నీ పిల్లలు ఎప్పటికీ కూడా నీకు దూరం అవ్వరు. నీ పిల్లలకి అనారోగ్య సమస్యలు చాలా ఉన్నాయి అని చెప్పి బాధపడుతున్నావు కదా. నీ పిల్లల అనారోగ్య సమస్యల్ని ఈ క్షణమే వారికి దూరం చేస్తాను. ఏ కష్టమైనా, నష్టమైనా, ఏ దుఃఖమైనా, ఏ బాధ అయినా, ఎటువంటి అలజడిని మనసులో కదులుతూ ఉన్నా కానీ అన్నిటికీ కూడా నేను తీసివేస్తాను. కానీ నువ్వు అపనమ్మకంగా ఉన్నావు కదా, నువ్వు నమ్మకం పెట్టుకుంటేనే ఏదైనా నీకు జరిగి తీరుతుంది. అంతేకాని నీకు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను, నమ్మకంతో నీకు చూపించినటువంటి భవిష్యత్తులో నువ్వు ముందడుగు వేస్తూ వెళ్ళు. అంతేకాని వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు లేదా వాళ్ళని వీళ్ళని మధ్యలో మాట్లాడమని అస్సలు పిలవనే పిలవకు. భర్త లేని సంతోషాన్ని నీ పిల్లలు ఇప్పటికే అనుభవిస్తున్నారు. వాళ్ళ కన్నిటిని వాళ్ళు దాచుకుంటూ ఉన్నారు. నీ కన్నిటిని తుడుచుకోవాల్సిన సమయం వచ్చింది. నీ కన్నిటిని తుడుచుకొని ధైర్యంగా ముందుకు అడుగు వేయమ్మా. నువ్వు దేని గురించి కూడా అధైర్యపడవద్దు. నీకు అన్నిటికీ తోడుగా నేనున్నాను. నేనున్నానన్న నమ్మకంతో నువ్వు ముందడుగు వేస్తూ వెళ్ళు. నువ్వు వెనక్కి తిరిగి చూడాల్సిన పరిస్థితి రానే రాదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఈరోజు నీ పిల్లల గురించి ఎంతైతే బాధపడుతున్నావో నువ్వు మరికొద్ది రోజుల్లో నీ పిల్లల్ని చూసి గర్వపడే రోజు వస్తుంది, సంతోషపడే రోజు వస్తుంది. నీ పిల్లలు కూడా నిన్ను చూసి మా తల్లి మాకు అండగా ఉండబట్టే ఈరోజు మేము ఈ పరిస్థితిలో ఉన్నాము అని చెప్పుకునే రోజు వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న క్షణాన్ని గురించి వదిలేసి భవిష్యత్తు గురించి ముందడుగు వెయ్యి, నీ పని మీద నువ్వు శ్రద్ధ పెట్టు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.